అఖండ 2 సాంగ్లో balakrishna తాండవం చూశాం. 5 ఏళ్లుగా ఆ రైజ్ కొనసాగుతుంది. అఖండ తర్వాత అందరికీ కొత్త balakrishna కనిపిస్తున్నారు. ఈ మార్పు వెనుక ఉన్న శక్తి ఆయన చిన్న కూతురు నందమూరి మతుకుమిల్లి తేజస్విని. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. తెలుగు సినీ పరిశ్రమలో నందమూరి balakrishna ఒక శక్తివంతమైన పేరు. తెలుగు సినిమాలకు సింబల్గా నిలిచిన నందమూరి తారక రామారావు నటవారసుడు. తండ్రి వారసత్వాన్ని, కీర్తిని పెంచేలా balakrishna సినీ పరిశ్రమలో తనదైన ముద్ర వేసుకున్నారు. తండ్రికి తగ్గ తనయుడుగా పేరు తెచ్చుకున్నారు. ఈ మధ్యనే 50 ఏళ్ల సినీ ప్రస్థానాన్ని పూర్తి చేసుకున్నారు. ఈ 50 ఏళ్లలో ఎన్నో ఇండస్ట్రీ హిట్లు ఇచ్చిన balakrishna అంతే స్థాయిలో డిజాస్టర్లు కూడా ఇచ్చారు. కొంతకాలం క్రితమైతే ఆయన సినిమాలు వరుసగా ఫ్లాప్ అవుతూ ఇక హీరోగా ఆయన కెరియర్ అయిపోయినట్లే అనే దశలో అఖండతో ఆయన బౌన్స్ బ్యాక్ అయ్యారు. అఖండతో బాలయ్య మొదటిసారిగా 100 కోట్ల మార్కుకు చేరువయ్యారు. అక్కడ నుంచి ఆయన ప్రతి అడుగు వినూత్నంగా సాగింది. అఖండ షాక్ నుంచి జనం తేరుకోకముందే అన్స్టాపబుల్ అంటూ టాక్ షోతో వచ్చేశారు. మొత్తం ఆయన 50 ఏళ్ల కెరియర్లో లాస్ట్ 5 ఏళ్లు ఒక మహర్దశ. Cinema selection, taking, making, transforming అన్నింటిలో కొత్తగా కనిపిస్తున్నారు. ఈ మార్పు వెనుక ఉన్న శక్తి ఆయన చిన్న కుమార్తె తేజస్విని. తేజస్విని ఒక క్రియేటివ్ పవర్ హౌస్. నందమూరి బాలకృష్ణకు ఇద్దరు కుమార్తెలు, వాళ్ళ తర్వాత ఒక కుమారుడున్న సంగతి అందరికీ తెలుసు. అయితే అమ్మాయిలు ఎప్పుడూ సినీ పబ్లిక్ లైఫ్లోకి రాలేదు. పెద్ద కుమార్తె బ్రాహ్మిణి అయినా చంద్రబాబు కోడలిగా పబ్లిక్ లైఫ్లోకి వచ్చారు. కానీ 3-4 ఏళ్ల క్రితం వరకు తేజస్విని గురించి ఎవరికీ తెలియదు. చిన్నప్పుడు బ్యాడ్మింటన్ ప్లేయర్ అయిన ఆమె తర్వాత గీతం విద్యా సంస్థల అధినేత శ్రీభరత్ను పెళ్లి చేసుకుని ప్రైవేట్ లైఫ్ లీడ్ చేస్తున్నారు. కానీ ఆమె కొన్నాళ్లుగా balakrishna మూవీస్ విషయంలో ఇన్వాల్వ్ అవుతున్నారు. ఆయన సినిమాల సెలక్షన్, బాలయ్య ఆహార్యం, కొత్త తరానికి అనుగుణంగా ఆయన ట్రాన్స్ఫర్మేషన్, వీటన్నిటి వెనక ఉంటుంది ఆమె. తేజస్విని కొన్నాళ్లుగా ఒక కొత్త బాలయ్యను చూపిస్తున్నారు. సోషల్ మీడియా యుగంలో ఆడియన్స్ అభిరుచులు, ట్రెండ్లు వేగంగా మారుతున్న సమయంలో తేజస్విని తన తండ్రి సినిమాలను, ప్రాజెక్టులను ఈ తరం ప్రేక్షకులకు అనుగుణంగా రూపొందించడంలో కీలక పాత్ర పోషించారు. సినిమా సెలక్షన్ల దగ్గర నుంచి ప్రమోషన్ల వరకు balakrishna విషయంలో అన్నీ తానే చూస్తున్నారు. అన్స్టాపబుల్ ఒక కొత్త బాలకృష్ణను లోకానికి పరిచయం చేసిన కార్యక్రమం. అభిమానులే కాదు, మామూలు ఆడియన్స్ కూడా ఇంతకు ముందెన్నడూ చూడని బాలయ్యను చూశారు. ఈ ప్రోగ్రాంలో క్రియేటివ్ సైడ్ తేజస్విని పనిచేశారు. అప్పుడే balakrishna కూతురు ఆయన కెరీర్లోకి ఎంటర్ అయ్యారన్న విషయాన్ని జనాలు తెలుసుకున్నారు. ఆవిడ సృజనాత్మకత, balakrishna టైమింగ్, స్క్రీన్ ప్రెజెన్స్, సమయస్ఫూర్తి, ఆహా దాన్ని టేకప్ చేసిన విధానం అన్నీ కలగలిసి ఆ షోను ఇండియాలోనే బిగ్గెస్ట్ రీజనల్ ఓటీటీ షోగా నిలిపాయి. దీంతో తేజస్విని టాలెంట్ బయటకొచ్చింది. అన్స్టాపబుల్కు పనిచేసిన చాలా కాలం తెర వెనకనే ఉన్న ఆమె అన్స్టాపబుల్ సీజన్ 4 ద్వారా తెర ముందుకు కూడా వచ్చారు. అన్స్టాపబుల్ సీజన్ 4 ఓపెనింగ్ ఈవెంట్లో తేజస్విని మీడియా ముందు మాట్లాడిన తీరు, ఆమె చురుకుదనం, కాన్ఫిడెన్స్ అభిమానులను ఆకట్టుకున్నాయి. డాకు మహారాజ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో balakrishna తన కెరియర్లో రెండవ ఇన్నింగ్స్ ప్రారంభమైందని ప్రకటించారు.
ఈ రెండవ ఇన్నింగ్స్ను తేజస్విని నడిపిస్తున్నారని కూతురు గురించి చెబుతూ మురిసిపోయారు. నా తొలి ఇన్నింగ్స్ తండ్రి ఎన్టీఆర్ గారి ఆశీస్సులతో సాగింది. ఇప్పుడు రెండవ ఇన్నింగ్స్ను నా కూతురు తేజస్విని సమర్థవంతంగా నడిపిస్తుంది అని balakrishna అన్నారు. 2021 నుంచి ఆయనకు అపజయమే లేదు. కరోనా తర్వాత జనం వస్తారో రారో అనుకుంటున్న తరుణంలో అఖండ థియేటర్లలో మాస్ జాతర సృష్టించింది. ఆ తర్వాత వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ 100 కోట్ల మార్కును దాటేసి బాలకృష్ణలోని పీక్ను పరిచయం చేశాయి. కేవలం సినిమాల్లో ఆయన రూపురేఖలను, స్టైల్ను మార్చడం మాత్రమే కాదు, బాలకృష్ణను ఒక బ్రాండ్ అంబాసిడర్గా కూడా తేజస్విని మార్చేశారు. ఇప్పుడు యూత్లో ఎక్కువ క్రేజ్ ఉంది. యూత్ హీరోల కంటే బాలకృష్ణకే జై బాలయ్య అనే మాట యూత్లో ఊతపదంగా మారిపోయింది. యూత్లో పెరిగిన క్రేజ్ను ఆమె బ్రాండింగ్ చేశారు. అసలు సినిమాలు తప్ప మరో విధంగా ఎన్నడూ చూడని balakrishna హోస్ట్గా మారడమే కాక అనేక బ్రాండ్లను ప్రమోట్ చేస్తున్నారు. ఇప్పటి వరకు జరిగిందే కాదు, ముందు ముందు ఉన్న లైనప్లు కూడా భారీగా కనిపిస్తున్నాయి. Akhanda 2, Gopichand Malineni historical drama, Marco director Hanif movie, Good Bad Ugly director Adhik Ravichandran సినిమాలు డిస్కషన్ స్టేజ్లో ఉన్నాయి. ఇలా ఈ లిస్ట్ చాలా ఎగ్జైటింగ్గా కనిపిస్తుంది. అఖండ 2 సాంగ్ చూశాక ఇక బాలకృష్ణకు తిరుగే లేదు అంటూ ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. తేజస్విని చిన్నప్పటి నుంచి క్రియేటివ్ థాట్స్ ఉన్నాయి. తనను ఎంకరేజ్ చేసుంటే పెద్ద హీరోయిన్ అయి ఉండేవారని ఆమె భర్త ఎంపీ శ్రీభరత్ అన్నారు. తనలో క్రియేటివ్ జీన్స్ ఉన్నాయి. తను మంచి హీరోయిన్ అయి ఉండేది, కానీ తను స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేసింది. తేజు ఇన్వాల్వ్ అయ్యాక balakrishna గారిలో చాలా మార్పు వచ్చింది. అన్స్టాపబుల్ చూశాం కదా, అయితే balakrishna గారి నేచర్లో ఎలాంటి మార్పు లేదు. ఆయన పూజలు, ఆయన పద్ధతులు అన్నీ అలాగే ఉన్నాయి. అయితే తను వచ్చాకే కొంచెం యంగ్ డైరెక్టర్లతో ఎక్కువ కనెక్ట్ అవుతున్నారు. భగవంత్ కేసరి చూశాం కదా, అసలు అది టిపికల్ బాలయ్య మూవీ కాదు, అంత సక్సెస్ అయింది. అదంతా తండ్రి కూతురు చెప్పినట్లు వినడమే కారణం అని అన్నారు. ఏది ఏమైనా బాలయ్య 2.0కి మెయిన్ రీజన్ మాత్రం తేజస్వినే అని చెప్పాలి.